ఐదో వ్యక్తి ఎవరు అంటే వరజులున్ దాతు ఇమ్రాతున్ జాతు మన్సిబిన్ వజమాలిన్ ఫకాల ఇన్ని అకాఫుల్లాహ్. ఒక స్త్రీ ఆహ్వానం పంపించింది. ఆమె జాతు మన్సిబిన్ అంటే వంశపారంపర్యంగా అత్యున్నత స్థానంలో ఉంది, మరియు ధనము, అందము, ఐశ్వర్యము మూడు ఉన్నాయి. ఆ స్త్రీ ఆహ్వానం పంపింది దేనికి? వ్యభిచరించడానికి, చెడు కార్యం చేయడానికి. అప్పుడు ఆ వ్యక్తి ఏమంటాడు? ఫకాలా ఇన్ని అకాఫుల్లా, నేను అల్లాహకు భయపడుతున్నాను అని ఆ పాపం చేయకుండా ఉంటాడు. అల్లాహ్. చూసారా, పురుషులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వారేం చేస్తారు? తమ మర్మాంగాలని కాపాడుకుంటారు, చెడు పనులకి చేయకుండా. ఇక్కడ జాగ్రత్తగా వినండి. ఒక స్త్రీ ఆహ్వానించింది. ఎవరా స్త్రీ? అందము ఉంది, ఐశ్వర్యము ఉంది, మంచి అంతస్తు ఉంది. ఇవన్నీ ఉండి ఆహ్వానించినప్పటికీ కూడా తిరస్కరించాలి. లేదండి మేమేం బలవంతం చేయట్లేదు కదా, మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉంది కదా అనుకుంటూ ఉంటారు. వారు ఒప్పుకున్నంత మాత్రాన పాపం కాస్త పుణ్యమైపోదు. పాపం పాపమే. ఏదైతే అల్లా ఆజ్ఞాపించాడో పుణ్యమని అది పుణ్యం, ఏదైతే అల్లా ఆపాడో పాపమని అది పాపం. మనకు అవకాశం లేదు కాబట్టి పాపకార్యం చేయకుండా ఉండడం కాదు, అవకాశం అన్ని విధాలుగా ఉంది. ఎవ్వరూ చూడటం లేదు, వారు కూడా ఆహ్వానిస్తున్నారు, ఎవ్వరూ చూడటం లేదు కదా అని పాపం చేయడం కాదు సోదరులారా. అన్ని అవకాశాలు ఉన్నా ఎవరూ చూడటం లేదు, అయినప్పటికీ కూడా అల్లాకు భయపడి ఆ పాపం చేయకుండా మనల్ని మనం కాపాడుకోవాలి. ఎందుకంటే ప్రస్తుతం సమాజం ఎలా ఉంది, వాతావరణం ఎలా ఉంది బయట అంటే సోషల్ మీడియా బాగా పెరిగిపోయింది. ప్రతి ఒక్కరూ కూడా వేరే వారితో, కొత్త వారితో పరిచయాలు అతి ఎక్కువగా పెరిగిపోతూ ఉన్నాయి. దానికి కారణం ఏమవుతుంది? చివరిగా అది వ్యభిచారం వైపునకు దారి తీసేస్తుంది సోదరులారా. కాబట్టి మనల్ని మనము జాగ్రత్తగా కాపాడుకోవాలి. సృష్టికర్త అల్లాహ్ తఆలా ఖురాన్ గ్రంథం తెలియజేస్తున్నాడు ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై వాక్యంలో ఏమిటది? కుల్లిల్ ముఅమినీన యగుద్దు మిన్ అబ్సారిహిం వ యహ్ఫజు ఫురూజహుం జాలిక అజ్కా లహుం ఇన్నల్లాహ ఖబీరుం బిమా యస్నఊన్. ఓ ప్రవక్త, ముస్లిం పురుషులకి చెప్పండి, వారు తమ చూపులని దాచిపెట్టుకోవాలి, కాపాడుకోవాలి, తమ మర్మాంగాలని కాపాడుకోవాలి అని. అల్లాహు అక్బర్. విశ్వాసులైన వారికి తెలియజేయండి, వారు తమ చూపులను మర్మాంగాలను కాపాడుకోవాలి, మరియు అది వారి కొరకు పవిత్రమైనది. వారు చేసేదంతా కూడా అల్లాహ్ చూస్తూ ఉన్నాడు. అల్లాహు అక్బర్. అంటే విశ్వాసులైన పురుషులు ఎలా ఉంటారు, మోమిన్లైన పురుషులు, ముస్లింలైన పురుషులు ఎలా ఉంటారంటే వారు వ్యభిచరించడం చాలా దూరం, కనీసము తమ కళ్ళతో కూడా వ్యభిచారం చేయరు. అల్లాహు అక్బర్. ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి, ఎవరి చేతుల్లో మొబైల్ ఫోన్ ఉంది? ఎవరూ లేనప్పుడు వారు రహస్యంగా చేసే పనులు ఏమిటి? ఎవరికి వారు పరిశీలన చేసుకోండి. ఈరోజు వ్యభిచరించడం స్త్రీ పిలవడం కాదు, ఎవ్వరు కూడా తమ కళ్ళతో జరిగే జినా వ్యభిచారం ఏదైతే ఉందో దాని నుండి కాపాడుకోలేకపోతున్నారు. అల్లాహు అక్బర్, అస్తగ్ఫిరుల్లాహ్.
ఎందుకని అంటే ఎప్పుడైతే మీరు మీ కళ్ళని కాపాడుకోలేకపోతారో ఆ కళ్ళతో చూసింది కాస్త మనసులో వచ్చేస్తుంది చేయాలి అని. ఎప్పుడైతే మిమ్మల్ని ఎవరైనా ఆహ్వానించారో అప్పుడు మీ అడుగులు కాస్త తడబడతాయి సోదరులారా. కాబట్టి మనం ఏం చేయాలి? కళ్ళతో జరిగే జినా నుండే మనల్ని మనం కాపాడుకోవాలి. ఇది చాలా ఉత్తమమైంది. అలా కాకుండా మనము కళ్ళతో జరిగే జినాని ఆపుకోలేకపోతే ఆ తర్వాత హృదయంతో జినా అయిపోతుంది, ఆ తర్వాత పూర్తి శరీరంతో ఎప్పుడైనా అవకాశం దొరికింది అంటే చేసేస్తారు. ఇక్కడ తప్పు అనేది అవకాశం లేదు కాబట్టి చేయకుండా ఉండడం కాదు, అన్ని అవకాశాలు ఉన్నాయి. మనం తప్పు చేసిన దాన్ని తప్పుగా ఎవరు పరిగణించరు, అయినప్పటికీ మనం తప్పు చేయకుండా ఉండాలి. ఎందుకని ప్రస్తుత సమాజంలో ఏదైతే అక్రమ లైంగిక సంబంధం ఉందో దాన్ని తప్పుగా ఎవరు ఖరారు చేయటం లేదు. అందరూ కూడా మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉంది, ఏముంది అందరూ అలా వెళ్ళిపోతున్నారు. కానీ ఇస్లాంలో వ్యభిచారం అనేది చాలా పెద్ద పాపం. కాబట్టి ఒక స్త్రీ ఆహ్వానించినప్పటికీ జినా చేయకుండా వ్యభిచరించకుండా ఉంటాడు ఆ వ్యక్తి కూడా అర్ష్ యొక్క నీడలో ఉంటారు.